ఇండియాలో ఏ ఎయిర్లైన్స్ దగ్గర కూడా ఇప్పటి వరకు A350-900 model విమానం లేదు. Air India చేతికి తొలి A350 విమానం రావడంతో దేశంలోకి మొదటిసారి ఈ మోడల్ విమానం వచ్చినట్లయింది. పలు ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ దగ్గర ఈ విమానాలున్నా కూడా భారత్ నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఏ ఎయిర్లైన్స్ దగ్గర కూడా ఇప్పటి వరకు ఈ వైడ్ బాడీ విమానం లేదు. Air India చేతికి తొలి A350-900 విమానం వచ్చినా ఇది ప్రారంభం మాత్రమే. వచ్చే ఏడాది తొలి 3 నెలల కాలంలోనే మరో 5 విమానాలు Air India ఫ్లీట్లో చేరబోతున్నాయి. తాజాగా ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ తొలి A350 విమానం ల్యాండ్ అయింది. దీనికి Air India సిబ్బంది వాటర్ క్యానన్ తోటి ఘనంగా స్వాగతం పలికారు. ఫ్రాన్స్కు చెందిన ఎయిర్ బస్కు Air India ఏకంగా 250 విమానాల ఆర్డర్లు ఇచ్చిన విషయం తెలిసిందే. ఇందులో 20 వరకు A350-900 విమానాలు ఉన్నాయి. ఈ A350-900 విమానంలో మొత్తం 316 సీట్లు ఉంటే ఇందులో ఎకానమీ సీట్లు 264 వరకు ఉంటాయి. మిగిలినవి బిజినెస్ క్లాస్, ప్రీమియం క్లాస్ సీట్లకు కేటాయిస్తారు. సుదూర ప్రాంతాల రూట్లలో A350 విమాన సర్వీసులను నడపబోతున్నారు. దీనికి సంబంధించి 2024 జనవరిలో Air India షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి టాటా గ్రూప్ చేతికి Air India వచ్చిన తర్వాత భారీ మార్పులకు శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. బ్రాండింగ్తో పాటు పలు మార్పులు చేస్తూ టాటా గ్రూప్ ముందుకు సాగుతుంది. ఇప్పుడు ఎయిర్ ఇండియాకు కొత్త లోగో వచ్చింది. సిబ్బంది డ్రెస్లో కూడా మార్పులు చేశారు. Air India చేతికి తొలి A350 విమానం రావడంపై సంస్థ CEO MD Campbell Wilson స్పందిస్తూ ప్రపంచ వేదికపై భారతీయ విమానయాన పునరుద్ధరణకు ఇది ఒక తార్కాణం అని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో కొత్తగా అందుబాటులోకి రానున్న A350 విమానాలతో Air India పలు అంతర్జాతీయ రూట్లలో సర్వీసులు నడిపేందుకు రంగం సిద్ధం చేసుకుంటుంది. Please subscribe TGTV.